వచ్చేస్తాం టూ లీడర్ సందేహమే లేదు సో గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెస్పాండ్ ఉంటుందని సార్ తెలియజేశారు కారము చాలా హర్షదీయం సైడ్ మైనస్ రెండు మరిన్ని ఈ మిషన్ మ్యాప్ చేస్తుంది ట్రీట్మెంట్ జరుగుతుంది సో మనకు ఏలి ముద్ర ఎలా యూనిక్ గా ఉంటుందో కంటిలో డిఫెక్ట్ కూడా అంత ట్రీట్మెంట్ అయిపోయింది రుద్దుటూరు పట్టణంలో స్పిక్ పరీక్ష కోసం ఒక అధునాతనమైన టెక్నాలజీతో స్పిన్ అమారిస్ ఎక్విప్మెంట్ ని తీసుకొచ్చి వాటిని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ సురూప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అయితే నా సొంత ఊరు పద్మూరు ప్రముఖులంతా ఉన్న అందరినీ వ్యక్తిగతంగా కలిసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవాలంటే బాగుండేది కానీ ముందుగా ఈ కుంభమేళ కార్యక్రమం ఉండడం నేను నిన్ననే కుంభమేళ పెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఇవాళ కుంభమే ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ ఢిల్లీ నుంచి హైదరాబాద్ హైదరాబాద్ విజయవాడ చేరుకున్నాను మీ అందరికి తెలిసి రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి దాని కారణంగా వ్యక్తిగతంగా కాకుండా ఈ రకంగా వర్చువల్గా ఇవాళ ఈ శ్రీందర్ మిషన్ మిషన్ని మనం ప్రారంభించుకుంటున్నాం అస్వంతంగా సురూప్ రెడ్డి గారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అక్రమం చేస్తూ మంచిగా పట్టణమే కాదు జిల్లా రాయసీ ప్రాంతాల్లో కూడా ఒక సుపరిచితమైన పేరు సురూప్రెడ్డి గారు ఎప్పుడైనా ఇటువంటి అధినాత ఎక్కువ వెంటనే పెద్ద పెద్ద పట్టణాల్లో తీసుకొస్తుంటారు ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని అయితే స్వరూప్ రెడ్డి గారు ఇంత ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ ని ప్రొద్దుటూరు పట్టణంలో పెట్టి సేవ ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి వారి సేవా నిర్తి మనకు అర్థమవుతుంది ఇప్పటిదాకా ఈ స్విన్ లాసిక్ పరీక్షలు అయితే పెద్ద పెద్ద వరకు బెంగళూరు మల్లడియో లేదా హైదరాబాద్ వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది అటువంటి అన్నాసన పరికరాన్ని బతుకుల్లో పెట్టడం చిన్న విషయం కాదు వారు మామూలుగా పెద్ద వ్యాపారంతో చూస్తుంటారు కానీ వారసత్వంగా రెడ్డి గారికి వచ్చింది ప్రజలకు సేవ చేయాలనే భావన అనేది వారు ఈ ఇంత ఖర్చుతో కూడుకున్న దీని అయినప్పటికీ దీనికి కాస్త మానవతావాదాన్ని అంది సేవాభావంతో సేవలు అందిస్తారు ఇంకొక పెద్ద ప్రజలు లాంటి పట్టణంలో మనకు తెలుసు అంతా ఈ ఆసుపత్రికి వెళ్లే వాళ్ళకి చాలా వరకు పెద్ద మధ్య తరగతి దిగు మధ్య తరగతి వాళ్ళు ఉంటున్నారు అటువంటి వారికి సేవలు అందించడం నిజంగా అభినందనీయం ఇది కాబట్టి టెక్నాలజీ ఇది కేవలం టెక్నాలజీని అనుసంధానంగా చేసుకుంటూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా విశేషమైన సేవలు అందిస్తూ ఎక్విప్మెంట్ తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడా ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుంది కాబట్టి మరింత తో సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను ఎందుకంటే అనేక మంది ఇవాళ అంటి జబ్బులతో బాధపడుతున్నారు కంటి సంబంధిత కార్యంతో ప్రభుత్వం కూడా నూట ఒక్క ప్రొసీజర్స్ని కంటికి సంబంధించిన నూట ఒక్క ప్రొసీజర్స్ని ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఉచితంగా అందించే ప్రయత్నం మనం అన్ని ఆసుపత్రుల్లో చేస్తున్నాం పన్నెండు వందల రూపాయల ప్రొసీజర్ అయిన ఈ గోకుమా దగ్గర నుంచి తర్వాత అరవై వేల రూపాయల ఖరీదు చేసే ఎక్సెషన్ ఆఫ్ ఆప్టిక్ నర్వ్ లెజన్ కూడా మనం ప్రభుత్వం నుంచి విచిత్రంగా అందించే ప్రయత్నం చేస్తుంది సేవలు అందిస్తున్నారు భవిష్యత్తులో కూడా ఇప్పటి ద్వారా ఇంటికి వచ్చి సేవలు అందించడం మొదలు పెడితే మన రాష్ట్రం ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ దిశగా కూర్మ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక అయితే ముద్దు మిస్ అవుతుంది పోతా పోతా ఉంటే ఆ గ్రామం ఏ గ్రామాల నుంచి పోతున్నాయో చూస్తే చాలా గ్రామాల పేరున్నాయి వాటిలో గ్రామం పొద్దుటూరు అనే గ్రామం కూడా ఉంది అంటే అది నాకు దృష్టిని ఆకర్షించింది పొద్దుటూరు పొద్దుటూరు అనేసరికి ఎందుకు నాకు కాస్త ఇంకా ఢిల్లీలో ఉద్యోగం ఏర్పడితే పొద్దుటూరు అనేసరికి కాస్త ఎందుకు ఆ భావన అలా అనిపించింది ఒకసారిగా మన పొద్దుటూరు కాదు ఇక్కడ కూడా పొద్దుటూరు ఉంది అని పద తర్వాత అనుకున్నాను ఏదైనా ఇవ్వాలా నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యక్తిగతంగా రాలేకపోయినందుకు మన్నించాల్సిందిగా కోరుకుంటున్నారు అందరికీ మరొకసారి నమస్కారం ధన్యవాదాలు నమస్తే సార్ మీరు చేసే ప్రజాసేవకు ధన్యవాదములు మాకు ఈ కార్యక్రమం అటెండ్ యూ నేను వచ్చే ఉచితంగా పరీక్షలు నిర్వహించాలి డాక్టర్ గారు తప్పకుండా సార్ తప్పకుండా సార్ నమస్తే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ చాలా విపులంగా చెప్పారు మా కంటే ఎక్కువగా మీరు సబ్జెక్టు

మంత్రివర్యులు సత్యకుమార్ గారికి నమస్కారములు ధన్యవాదములు ఈరోజు మేము స్టార్ట్ చేసిన లాసిక్ మిషన్ రెండు వేల పది నుంచి ఉన్నాయి ఇది మూడో మిషన్ ఏమంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం వచ్చింది కాబట్టి ఈ అలాంటి మిషన్ ఫీల్డ్ అమరీస్ అనేది మనం ఇన్స్టాలేషన్ ఇక్కడ చేశాము దీనివల్ల తెలిసిన సైటు తెలియని హై ఆర్డర్ అపరేషన్స్ అనే డిఫెక్ట్స్ మా ఫింగర్ ప్రింట్ మాదిరి ఉంటాయి కంట్లో అవి కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలిగి సుపీరియర్ సూపర్విషన్ ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నాము ఏ ఏ హాస్పిటల్లో ఇంతకంటే పెద్ద మిషన్ ఏమి ఉండదు ఇది లాస్ట్ మిషన్ ఈ రోజుకు లాసిక్ వరకు అలాగే కెరెటోకోనస్ అనే ఒక జబ్బు ఉంటుంది చిన్నపిల్లల్లో ఎక్కువ వస్తుంది వాటికి కూడా ఈ ఈ మిషన్ వాడచ్చు వైద్యం ఇవ్వచ్చు అలాగే ఆపరేషన్ తర్వాత ఐఓల్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొంతమందిలో మళ్ళీ సైట్ మిగులుతుంది కొన్ని కారణాల వల్ల వాళ్ళు కూడా ఈ మిషన్ ద్వారా అద్దాలు లేకుండా చేసుకోవచ్చు ఏదేమైనా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవ చేస్తూ హాస్పిటల్లో మేము సేవలు కొనగా కొనసాగించాలని దేవుని కోరుకుంటున్నాను మీ అందరికీ ధన్యవాదాలు